ఈ మంట పుడితే కొబ్బరి నూనె రాసా, కొక్కిపోయి వచ్చింది.
అమ్మా, లోపల ఇన్ఫెక్షన్ అంతా అలుగుపోతా ఉంది. బొక్కల డాక్టర్ గారు కానీ సర్జన్ డాక్టర్ కానీ చూపించండి. కొన్ని మందులు అయితే డిఈసి టాబ్లెట్లు, శిరీష కొట్టిది డిఈసి అయిపోతుంది నాకు తెలియదు. టెస్టులు చేయించాలమ్మా.
వెళ్ళాను, చీరాలు వెళ్ళి 10 రోజులు తీసుకొచ్చుకున్నా.
అన్ని టెస్టులు చేశారండి చీరాల్లో ఉమామోహన్ డాక్టర్.
ఏమన్నారు వాళ్ళు?
ఇన్ఫెక్షన్ అంటము బొబ్బలాగా వచ్చి పగిలిపోయింది, ఆయన ఇచ్చిన మందులకే పగిలింది
పగిలిపోయి మొత్తం నీరు బయటకు వచ్చేసింది.
కానీ వాపు తగ్గలేదు కదా.
ఇన్ఫెక్షన్ అన్నారు.
మీరు చూపించిన రిపోర్ట్ ఇవ్వమ్మా ఒకసారి.
మళ్ళీ ఇక్కడ చూపించా.
కూర్చోండి.
మళ్ళీ అక్కి డాక్టర్ ఉన్నాడు బాపట్ల అక్కి డాక్టర్, ఆడికి వెళ్ళాం మళ్ళీ నేను. ఆయన టాబ్లెట్లు అను పీక మందు ఇచ్చాడు.
ఒళ్ళంతా ఎలర్జీ లాగా వచ్చింది సార్, దురద.
ఆ నలుపు అంతా లోపలంతా తినేస్తుందమ్మా.
సార్ ఇంకా కింద దాకా.
నల్లగా ఉన్నదంతా ఇబ్బంది. ఇటు వచ్చేయమ్మా, ఇటు వచ్చేయి. ఆ లోపల చూడు చీమ ఎలా వస్తుందో. సెప్టిక్ అయిపోయిందమ్మా.
ముందు రాసా, ముందు రాసేది.
నలుపు రాకూడదు ఎప్పుడైనా. నలుపు వస్తుందంటే గ్యాంగ్రేన్ ఫామ్ అవుతుంది అంటారు. అంటే ఏంటంటే లోపల తినేస్తుంది కండరం అంతా. సడన్గా కాలు తీసేయాల్సి వస్తుంది. మీరు కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు, వాళ్ళు మీకు సరిగ్గా చేయట్లేదు. ఒకసారి రిపీట్ చేస్తాను. తినేస్తుంది కదా, మొత్తం కాలు తీసేయాల్సి వస్తుందమ్మా. మీరు అలా వదిలేస్తే
ఇప్పుడు సెగ్గట్టింది, ముందు రాస్తే సెగ్గట్టింది.
నలుపు రాకూడదు. ఏదైనా చేసుకోండి, పింక్ కలర్ ఉండొచ్చు కానీ నలుపు రాకూడదు. నలుపు వస్తే ఏ డాక్టర్ చూపించారు నాకు అది ఇవ్వండి.
కంటిలో వేసాడు.
స్కానింగ్ చేసి అయ్యానండి. స్కాన్ చేశారండి, పూర్వీ స్కాను.
స్కాన్ చేసి రాస్తే
వారం
ఇంజక్షన్లు మందులు అన్నీ రాశారు. 6 ఇంజక్షన్లు చేశారు.
రోజులు ఇంజక్షన్ యాంటీబయాటిక్స్.
ఇది అంతకుముందు ఎర్రగా ఉందండి, నిన్న ఎర్ర మందు రాశాను. ఇది ఏందమ్మా అది? ఆ పొలం అది వేస్తానా ఎరుపు వచ్చింది నిన్న ఎర్రదే లేదు. వేసే గట్టి కూడా లేదు ఏమంతా.
బాగానే ఉంది చాలా బట్టి మొన్న మరీ ఎత్తే బాగా
దీంట్లో నుంచి నీరు వస్తుంది, ఇది కూడా తగ్గిపోయింది.
సర్జన్ దగ్గరికి కానీ బొక్కల డాక్టర్ దగ్గరికి కానీ వెళ్ళండి అమ్మా ఫస్ట్. ఆయన మిగతా పరీక్షలు ఏం చేయలేదు, మీ కిడ్నీల పరీక్షలు చేయలేదు కదా, ఇవి ఎక్కడ తెలుసుకోలేదు. ఇప్పుడు ఈ రాజ్య లక్ష్మి హాస్పిటల్ ఉమామోహన్ సార్ ఏం చెప్పారు చెప్పండి అమ్మా కరెక్ట్గా మీకు.
అదేనండి. అక్కడ ఇన్ఫెక్షన్ చేరింది, అదంతా బయటికి రావాలని చెప్పారు.
ఇన్ఫెక్షన్ చేరింది, అంత బయటకు వచ్చేసిందని 12 16 ఇంజక్షన్లు రాశాడండి.
వాళ్ళు అక్కడ అడ్మిట్ కమ్మన్నారా?
అక్కడ అడ్మిట్ అవ్వమన్నారా మిమ్మల్ని? ఉండమన్నారా హాస్పిటల్లో?
ఉండమన్నారు.
ఉండాం 10 రోజులు అక్కడే ఉండి అమ్మాయి వెళ్ళింది అక్కడ దగ్గరలో ఉండి ఏ రోజుకి ఆ రోజు వెళ్ళాం.
అక్కడే వాడాము ఇంజక్షన్. కొత్త
ఒక పని చేయండి అమ్మా, గుంటూరు మెడికల్ కాలేజ్,
కట్లేసాడు 3 టిప్పులు.
కట్టేశారండి ఫస్ట్.
గుంటూరు జనరల్ హాస్పిటల్లో జాయిన్ అవ్వండి అమ్మా.
4 రోజులు కట్లేసింది. తర్వాత క్లీన్ చేశారు ఏ పూటకా పూట నర్సు వచ్చి.
మీకు నలుపు వస్తుంది అంటే లోపల తినేస్తుందని లెక్క.
ఆ నలుపు అలా వచ్చేసింది అనుకోమా, లోపలంతా తినేస్తుంది, గ్యాంగ్రీన్ అంటారు దాన్ని. ఆ గ్యాంగ్రీన్ ఫామ్ అయిందంటే లోపల ఉన్న కండరం అంతా తినేస్తుంది, రక్తనాళాన్ని తినేస్తుంది, ఇక పనిచేయదు.
చెక్కు పడుతుందంటే మానుతుంది అనుకుంటున్నాను సార్.
ఇది నిన్న ఇది గిట్టుంది, రాత్రి ముందు రాసి తుడిసరికి నలుపు తిరిగింది. ఎర్ర మందు తెచ్చేసాడు అబ్బాయి. అంతకుముందు ఇట్టనే ఉంది, ఏం నెత్తి లేదు అసలు. ఇదే ఇంత ఇదే చీంపు వచ్చింది. అది పొద్దున్న ట్యూబులు నేను రాసి మధ్యలో.
ఆయన చెబుతున్నారు
మీరు చెప్తున్న వరకు మీకు అర్థమవుతుందమ్మా, కానీ నేను చెప్పాలని విషయం అయితే నీకు చెప్తున్నాను.
అదేనండి.
ఇప్పుడు గవర్నమెంట్ డాక్టర్ ఉన్న విషయం మీకు చెప్తారు, తర్వాత మీ నిర్ణయం మీరు తీసుకోవాలి. నా బాధ్యత నేను చెప్పాను. మీకు మొద్దు బారుతుంది, నొప్పి తెలియట్లేదంటే నరాలు తినేస్తున్నట్టే కదా లెక్క. ఇప్పుడు ఇలా పట్టుకోగానే అమ్మాయికి తెలిసిందా? మీకు పట్టుకోవాలని తెలిసిపోతుందా? మీరు పట్టుకున్నా మీకు తెలియట్లేదంటే అర్థం ఏంటి చెప్పండి? లోపల నరాలు తినేస్తుంది అది. నలుపు రంగు ఎప్పుడైతే ఫామ్ అవుతుందో, ఏర్పడుతుందో, లోపల స్టార్ట్ అయినట్టే ప్రాబ్లం. అది లోపల లోపల తినేస్తుంది, బయట మాత్రం అలాగే ఉంటుంది. తర్వాత కాలు తీసేస్తారు, సెప్టిక్ అవుతుంది అనమాట. సెప్టిసీమియా అంటారు దాన్ని.
మరి ఎక్కడికి వెళ్ళాలండి?
అమ్మ, యాక్చువల్గా వీళ్ళు మీకు సరిగ్గా సైజ్ చేయాలి. మీరు ఎందుకు ఎందుకు చెప్పలేదో నాకు అర్థం కాలేదు. ఒకసారి గుంటూరు మెడికల్ కాలేజ్కి వెళ్ళండి. మెడికల్ కాలేజీలో చేస్తారు, డబ్బులు ఉండవు, ఖర్చు కావు కాబట్టి. బయట వెళ్తే ఫుల్గా తీసేసుకుంటారు. మొత్తం చెకప్లన్నీ చేసేసుకోండి. ఆ వాపు తగ్గేదాకా ఇక్కడే ఉంటారు. వాపు తగ్గిన తర్వాత రండి. ఇంటికి వెళ్తే తగ్గుద్ది అంటారు వాళ్ళు, అలా వద్దు.
ఆడే ఉండాలి.
ఏ హాస్పిటల్? గుంటూరు మెడికల్ కాలేజ్.
జనరల్ హాస్పిటల్కి వెళ్తాను. ఇంకా డబ్బులు అంటే డబ్బులు కాకుండా ఉండాలంటే అది తప్ప ఇంకా వేరే లేదు ఏదైనా.
హాస్పిటల్ అండి, గవర్నమెంట్ హాస్పిటల్.
మిగతా బయట అయితే ఎత్తుకుని తినేస్తారు.
చాలా
ఇంకా ఆర్ఎంపీ లాగా ఇలాంటి రాయడం ఏంటంటే పెద్ద పెద్ద ప్రిస్క్రిప్షన్ ఏం రాయలేదు.
చాలా పెద్ద
ఆయన ఎందుకు అలా చేశారో అర్థం కాదు.
లోపల నేను ఎక్స్రే గడ్డలు గడ్డ తీసి అమ్మ ఏం లేదు, ఇన్ఫెక్షన్ అయ్యింది.
ఎక్స్రేలో ఏం తెలియదమ్మా, ఎక్స్రేలో ఏం తెలియదు. మీరు స్కానింగ్ చేశారు కదా, స్కానింగ్ రిపోర్ట్లో ఉంది తేడా ఉందని. మరి వాళ్ళు మీకు చెప్పారంటే నాకేం అర్థం కావట్లేదు. యాక్చువల్గా అయితే అలా వదిలిపెట్టడానికి ఉండదు, అలా వదిలిపెడితే ఇబ్బంది అవుతుందమ్మా మీకైనా.
ఇంక ఇక్కడ ఏ హాస్పిటల్ వద్దండి రాజమండ్రి.
వద్దులేమ్మా, ఒకసారి ఆడికి కూడా ఏం కాదు అని అంటే రండి, అప్పుడు ఇంటికాడే వాడుకోవచ్చు.
గుంటూరు వెళ్ళా?
ఇలా గవర్నమెంట్ డాక్టర్ గారు మా ఇంటికి వచ్చారు, ఇలా చెప్పారు, నలుపు రంగు రావద్దు అన్నారు, వస్తే లోపల తినేస్తుందని చెప్పారు. నేను ఆ డాక్టర్ గారు మళ్ళీ మా దగ్గరికి వస్తారు వచ్చే వారం వస్తే, ఆయన అడిగితే నేనేం సమాధానం చెప్పాలో తెలియక ఇక్కడికి వెళ్ళమన్నారు, వచ్చాను.
గుంటూరా?
గుంటూరు మెడికల్ కాలేజ్కి వెళ్తాం కదా, వాళ్ళు క్లియర్గా ఇస్తారు కదా, దాని రిపోర్ట్ బట్టి మీకు నేను చెప్తాను. ఈ రిపోర్ట్స్ అన్నీ పట్టుకెళ్ళాను. ఏమా అలా వదిలేయడానికి లేదు, కాళ్ళు ఏళ్ళు ఆడిస్తూ ఉండాలి. ఈగలు వస్తున్నాయంటే ఏంటి, చీము పారుతున్నట్టే కదా. డెట్టాల్ సోప్తో వాష్ చేయాలి. ఏం చేస్తారంటే గోరువెచ్చని నీళ్ళు డెట్టాల్ ఉంటుంది కదా, వేసి అమ్మ తోమడం.
ఈగలు వాలకుండా, ఈ మట్టి లేకుండా నీట్గా ఉంచాలి. లేదా సెప్టిక్ అయిపోయింది అనుకో, డెటాల్ సోప్తో క్లీన్ చేస్తారు గోరువెచ్చని
తుడుస్తున్నాం, రాత్రి కూడా తుడిచాను, తుడిచేసి.
బకెట్లో పెట్టాను, కింద ఒక టబ్ పెట్టి వేడి నీళ్ళు డెటాల్ సోప్తో పోసి క్లీన్ చేయడమే.
ఇప్పుడు నొప్పి లేదు అన్న, అందుకని కాస్త నీట్గా తుడవాలి.
నొప్పి పుడుతుందండి, నొప్పి కూడా ఉంది.
మరి నొప్పి లేదన్నా ఇందాక.
కష్టపడుతుంది,
బొట్టు పడితే నీరు ఉందంట. నీరు
నీరు పట్టేస్తుంది, నీరు కూడా వస్తుంది కదా.
బొట్లు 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 పడుతుంది. ఇదంతా ఇది సందులోంచి వస్తుంది, బొట్లు బొట్లు
దానికి కెమికల్స్ వేసి కట్టు కడతారు, మొత్తం కారిపోతుంది.
కట్టు వారం రోజులు కట్టారండి.
కెమికల్ వేసి రెడ్ కలర్గా ఉండిద్ది, లోపల పంచదార పళ్ళ పట్టికలాగా ఉంటుంది, పంచదార పట్టికలాగా.
కట్టారు. ఆ కట్టుకి అదంతా లోనంతా పగిలి వచ్చేసింది. అంతకుముందు బొబ్బలు బొబ్బలు వచ్చేసి ఏమేసారు తెలియదు కానీ కట్టు కట్టారు.
అవన్నీ వేసేసి నీట్ కడుగుతారు.
వాళ్ళు 3 రోజులు కట్టారు బయట.
ఆడైతే
మెడికల్ కాలేజీలో అయితే ఎప్పటికప్పుడు రెగ్యులర్గా చేస్తారు కాబట్టి మీకు ఉపయోగం ఉంటుంది. బయట అయితే కాస్ట్ ఎక్కువగా.
ప్రైవేట్ దానికైనా వెళ్ళగలుగుతారు,
వెళ్తారు సార్.
మీ అబ్బాయి 104లో చేస్తారు
వెళ్ళగలుగుతారు. అంటే గవర్నమెంట్లో సరిగ్గా రెస్పాండ్ అవ్వను కదా.
వీళ్ళ అబ్బాయి గవర్నమెంట్ పని.
కదా? 104లో చేస్తారు కదా మీ అబ్బాయి?
మరి ఒకసారి నాతో మాట్లాడించని చెప్తాను.
ఇంకేం?
మీ అబ్బాయి నెంబర్ ఇస్తే
ఉన్నాయి
నాకు ఒక వీలైతే నేనే మెడికల్ కాలేజ్ చిన్న హాస్పిటల్కి వస్తున్నాను.
మరి మీరు ఏమైనా ఉంటే రాయండి,
సార్ ఇక్కడే చూస్తారు.
అమ్మా కాదన్నా, ఒకసారి అక్కడ చూపించుకొని రండి.
మీకు తెలుసు ముందుగా.
ఏమి లేదనుకుంటే నేను ఒక పద్ధతి చెప్తాను, ఉంది అంటే ఇంకో పద్ధతి చెప్తాను అట్లా. ఎందుకంటే వాళ్ళన్ని టెస్టులు చేయాలి కదా, కిడ్నీ టెస్టులు చేయాలి, లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయాలి, హార్ట్ చూసుకోవాలి, ఇవన్నీ పరీక్షలు బయట చేయించాలంటే మళ్ళీ కాస్ట్ అవుతాయి కదా.
అదే టెస్టులు చేశారు.
అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత వాటిలో ప్రాబ్లం లేదు అనుకున్నప్పుడు మనం ఎలా వెళ్తే బాగుంటుందని నేను మీకు చెప్తాను. ఓకేనా?
డాక్టర్
హైదరాబాద్.
లేకుంటున్నారు వచ్చారు బండిలో.
చీరాల్లో ఉండి ఇక్కడికి వస్తారు 15 రోజులు 15 రోజులు.
పారత్ దగ్గరికి వెళ్ళారా?
ఇవాళ వెళ్ళం లేదు.